Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ ఇవి రాగుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. వీటిలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇన్స్టెంట్ శక్తి వస్తుంది. ఇది వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ దీంట్లో పోసేసేసుకోండి. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. ఒక బౌల్లో మనం రాగి పిండిని 3 స్పూన్లు వేసుకోండి. 3 స్పూన్లు వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. దీన్ని ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. బాగా కలుపుకొని ఇలా మొత్తం కలిదిప్పేసేసి ఇట్లా ఉండలు లేకుండా కలిదిప్పేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు వాటర్ బాయిల్డ్ అయింది. ఇప్పుడు ఈ మొత్తం రాగి పిండిని అంతా వేసి బాగా కలిదిప్పుతూ ఉండాలి. ఇది సన్న మంట మీదే ఒక 5, 6, 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇట్లా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని రాగిజావ ఇలా అయినా తాగేసేయచ్చు.
ఇలా తిప్పుతూ ఉండి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచితే ఉడికిపోతుంది. రాగి జావ రెడీ అవుతుంది. దీన్ని 2 రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు. కొంతమంది బెల్లం పాలు వేసుకొని ఇష్టపడతారు, కొంతమంది మజ్జిగ చేసుకొని కలుపుకొని ఇష్టపడతారు. ఇలా మనం కలిదిప్పుతూనే ఉండాలి. ఇది ఒక 5 or 10 minutes ఉంటే ఉడికిపోతుంది. ఇట్లా పల్చగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇట్లా పల్చగానే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీన్ని కొంచెం ఒక గ్లాస్లోకి తీసుకోండి. దీన్ని రెండు రెండు రకాలుగా చేస్తాను కదా, కొంచెం గ్లాస్లోకి తీసేసుకోండి కొంచెం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసాను. ఇవి కొంచెం చల్లారి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఈ కొంచెం ఉంది కదా, దీన్ని పాలు బెల్లం వేసి తయారు చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కాగబెట్టి చల్లార్చిన పాలు కొంచెం పోసేసేసుకోండి. ఇవి మొత్తం మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే మనం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి జావకి సరిపడంత బెల్లం 2 స్పూన్లు బెల్లం వేసేసేసుకోండి. దీని మొత్తాన్ని బెల్లం కరిగేంత వరకు ఉంచేసేసి ఒక 2 మినిట్స్ ఆగి పొయ్యి ఆపేసేసుకోండి. మొత్తం ఉడికిపోయింది, ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మనం కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ రాగి జావ, స్వీట్ రాగి జావని మనం పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు మనం చల్లార్చిన రాగి జావని గ్లాస్లో పోసేసుకుందాం. ఈ స్వీట్ బెల్లం వేసిన రాగి జావలో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా పైన వేసేసుకుని సర్వ్ చేయండి. ఇది స్వీట్ది అయిపోయింది కదా. ఇప్పుడు మజ్జిగతో రాగి జావ ఎలా చూపిస్తాను. మనం చల్లార్చి పక్కన పెట్టిన ఈ రాగి జావని ఒక గ్లాస్లో వేసేసుకోండి. ఇది మొత్తాన్ని ఒక గ్లాస్లో వేసేసుకోండి ఈ చల్లార్చిన రాగి జావని. ఇప్పుడు మనం చిక్కటి మజ్జిగ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక గ్లాసు చిక్కటి మజ్జిగ కూడా పోసేసుకోవాలి. దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కింద నుంచి మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. కింద రాగి జావ మజ్జిగ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి, ఉప్పు కరిగేంత వరకు. కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని సర్వ్ చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లము, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా మజ్జిగ కలుపుకొని ఉప్పు వేసుకొని అయినా తాగేసేయచ్చు. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా రాగిజావ రెడీ.
సూపర్ ఉంది మా.
చాలా చాలా టేస్టీగా ఉంది, బాగుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.